సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోసం విశేషంగా కృషి చేసిన పరిటాల శ్రీరామ్ కు ధర్మవరం టికెట్ ఇవ్వాల్సిందే అని నినాదాలు చేస్తూ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బీకే పార్థసారథులను పరిటాల శ్రీరామ్ అభిమానులు ముట్టడించారు. ఒక్కసారిగా పరిటాల అభిమానులు బీకే పార్థసారథి ఇంటి వద్ద ధర్నా చేయడంతో టెన్షన్ టెన్షన్ వాతావరణం నెలకొంది. అనంతరం పరిటాల అభిమానులు బీకే పార్థసారథికి వినతి పత్రం అందజేసి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి పరిటాల శ్రీరామ్ కు టికెట్ వచ్చే విధంగా చూడాలని కోరారు.
నేను కూడా రేపు పోతున్నాను కాబట్టి మాట్లాడతాను.
నా అతన్ని కాదు, నా మాట్లాడేది కాదన్నా, మాట్లాడతాం మాట్లాడతాం ఇంతవరకు తెచ్చిన కాన్స్టిట్యూషన్ బీజేపీకి అంటే మేము తెలుగుదేశం కార్యకర్తలు బలి పశువులా?
మీ నుంచి రిప్రజెంటేషన్ పోవాలన్నా, మీరు తప్పని చెప్పడం లే.
మళ్ళా చెప్తాను, నేను రేపు ఇస్తాను, రేపు మాట్లాడతాను.
అలా మీ మీ నుంచి కావాలన్నా మాకు.
పోనీ రాష్ట్రాల్లో ఎంతగా ఉన్నాడు,
వదిలే, నువ్వు ఊరికంతా మాట్లాడితే ఏమొస్తుంది నీకు? నోరు నోరు ఒకటి పోతుంది.
ఏం చేయాలన్నా బాధ అందరికీ, అందరూ ఉంటేనే ఇక్కడికి వచ్చి ఇంకా ఉన్నారు,
నీకు ఒకరికే ఉంది బాధ, ఎవరికి లేదు.
చిన్న వయసులో ఆయన వచ్చి అంత కష్టపడ్డాడు ఆయన.
రమ్మంటే వస్తారు, వద్దని ఊరుకున్నాము.
అంత వయసుకి నువ్వేం నాకు ఇంకొకటి చెప్పుకోగల మా బాధ, మా బాధ చెప్పుకోవద్దండి చెప్పండి.
ఉండయా? నువ్వు చెప్పుకోండి, నేను వింటా ఉంటాను.
ఎంత అన్యాయమన్నా?
అన్నా జరగాలి జరగాలి, శ్రీరామ్ బాబుకి న్యాయం జరగాలి, శ్రీరామ్ బాబుకే ధర్మవరం టికెట్ కావాలి, శ్రీరామ్ బాబుకే ధర్మవరం టికెట్, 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 శ్రీరామ్ బాబుకే ధర్మవరం టికెట్.
లోగోలు ఆన్ చేయి, ఓ వినాయా, నువ్వు చెప్పు, పెద్ద మనిషి నువ్వు కూడా సీనియర్ మోస్ట్. నే ఇనో మూడు నెలల క్రితం చెప్పా, ఏమని ఇంటికి పోయి ఇట్లా జరుగుతా ఉంది, అప్రమత్తంగా ఉండండి.
సినపా సినపా
వినా?
తమ్ముడు తమ్ముడు వద్దప్ప, ఏమనుకోవద్దు, ఇది ఇది అంతర్గతంగా అంతర్గతంగా మాట్లాడుతా ఉండేవాడిని.
ఎవరు కెమెరా
ఊరికే అన్ని మీరు అన్ని లేనివన్నీ నన్ను ఇరికిస్తారంత లేని సమస్య.
మీకు మీకు
నమస్కారం, ఊరికే ఉండండి, ఏది పెట్టొద్దండి.
నా అట్లా కాదు నా, మాకేదో ఒకటి మీకు చెప్పే తీరాలి పొద్దు.
ఏడిది నేను నా చేతిలో ఉంది చెప్పేకే
మా మా అధ్యక్షునిగా మా అధ్యక్షునిగా
ఇంచేపు వినపడే విధంగా చెప్పా.
అలా అది కాదు, అది సమాధానము కాదన్నా. మీరు మీరు గట్టిగా కొట్లాడే ఛాన్స్ మీకుంది, గట్టిగా మాట్లాడే ఇది ఉంది అంశం మీద.
నాకు నాకే నాదే నాకు లేకుండా నువ్వు వరకు చెప్తావా? నువ్వు అంత ఊరికే అన్ని
అందరికీ నేను చేస్తా అంటే ఇంకేం చేస్తారు నా
ఇప్పుడు అందరికీ అన్యాయం
లేవన్నీ
పార్టీలో?
చేసినప్పుడు ఇంక పార్టీని ఏ విధంగా నమ్మాలన్నా?
ఊరికే ఉన్నాయి నువ్వు అంత
అందరికీ అన్యాయం చేసినప్పుడు పార్టీని ఏ విధంగా నమ్మాలి?
చాలా బాగా గట్టిగా మాట్లాడుతావు. ఓ ఏం ఆయనకి ఆయన ఉన్నాడు అడుగు, మూడు నెలల క్రితం ఇట్లా జరుగుతా ఉందని చెప్పాను లేదా? ఇంటికి వచ్చి ఎవరిదా తప్పిడా? ఆడపోయి కొట్లాడాలి.
మీరు ఏమిటి వచ్చినారు ఒకరు మాట్లాడితే.
నువ్వు కాదు, నువ్వు ఆయన వేసిన ప్రమాణం ప్రమాణం
చంద్రబాబు సార్ చెప్పాడు, మీరు ఉన్నారు ఇంకా.
ప్రసాద్.
ఇవన్నీ వద్దు, మంచికో మాట మాట్లాడద్దండి.
ఆయన సూచనగా ఏం చెప్తున్నాడు, మూడు నెలల జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాడట. వాళ్ళు అప్రమత్తం కానప్పుడు ఇంకేం చేయాలి మనం?
అది చెప్తే అట్లున్నారు. ఆగలేదు అది.
ఆయన
ఉన్నాయా అవన్నీ అంతర్గతంగా మాట్లాడి మాట్లాడాలా ఈడ నేను?
అధిష్టానం దగ్గరికి మీరు తీసుకెళ్ళాలి కదా సార్. కాదు సార్, అధిష్టానం దగ్గరికి మీరు
అది కాదు,
అవును, ఆయన నాకు హామీ ఇచ్చాడా?
తీసుకెళ్ళాలి సార్.
తర్వాత ఇది ఈ లేకుండా పోతున్నా, అది ఇస్తామని ఇచ్చామని చెప్పాడు.
అవును సార్, అది దానికి మాకు కూడా సమాధానం కావాలి కదా సార్.
ఎవడు? నేనా చెప్పేది?
కార్యకర్తలు చేసిండే వాళ్ళకి.
పెద్ద ఆయన చెప్పాలా, నేను కదా సమాధానం చెప్పేది.
అవును సార్, నాలుగున్నర సంవత్సరం చేసిన దానికి హామీ అనేది కావాలి కదా వాళ్ళకు కూడా. ఫైవ్ పర్సెంట్ ఉన్న తెలుగుదేశాన్ని ఈ రోజు నైన్టీ పర్సెంట్ వచ్చింది సార్ నాలుగు సంవత్సరంలో.
నేను నేను మాట్లాడితే రికార్డ్ అవుతుంది. నేను నీ మాదిరి పిల్ల మాట మాట్లాడను.
eighty seven point four percent
నేను
మళ్ళీ ఎంత వచ్చింది అన్నది ఎవరు చేసినారు దాన్ని?
Dharmavaram. ఒకటి ఏమంటే
ఎన్నోడా దీని వెనకాల?
కాదు సార్, నేను అనేది.
ఈడ మాట్లాడదురండి, ఈడ ఉన్నారండి.
అదే అదే అదే
అందరూ వస్తారులే, మా వాళ్ళు వస్తారు.
ప్రసాద్,
ఇప్పుడు అంత
రిజర్వ్ కాలేదు.
అది కూడా చెప్పుకుంటూ ఊరుకుంటే మౌనంగా వెళ్ళిపోతారు. ఎవరి పని వాళ్ళు, వాళ్ళు ఎవరి సీట్ వాళ్ళకి అయిపోయింది. ఆ? కాదు, ఎవరి సీట్ వాళ్ళు అమ్ముకొని.